సమజ్దార్కో ఇషారా కాఫీ అని ఉర్దూలో ఒక సామెత ఉంటుంది. అంటే అర్థం చేసుకునే వాడికి కేవలం ఒక సైగతోటి వాడు అర్థం చేసుకుంటాడు, ఏమైనా చేయగలుగుతాడని దాని అర్థం. సో ఇప్పుడు ఇట్లాంటిదే మన తెలంగాణ రాజకీయాల్లో ఒకటి జరుగుతూ ఉన్నది. అట్లా ఆ స ఇషారాతోటి చేసినటువంటి పనికి పాపం రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మొత్తం ఆగం ఆగం అవుతా ఉన్నారు, కింద మీద అవుతా ఉన్నారు. మొత్తం ఇక వాళ్ళ తిప్పలు వర్ణనాతీతం ఇప్పుడు. సో మరి ఆ కథ ఏంది, ఎవరు ఆ ఇషారా చేసిన వాళ్ళు ఎవరు, భయపడుతున్న వాళ్ళు ఎవరు, అది వాటి వీడియోలో డిస్కస్ చేద్దాం. నమస్తే, నేను Prabhakar Venavanka, welcome to P V news. మాజీ ముఖ్యమంత్రి kcr కొద్ది రోజుల క్రితం బయటకు వచ్చిండు. తెలంగాణ భవన్లో పార్టీ ముఖ్య నేతలతోటి మీటింగ్ పెట్టి ఒక కీలకమైన స్టేట్మెంట్ చేసిండు.
మేము అదొకటి ఇదొకటి అడ్డం పొడుగు మాట్లాడి, కిరికిరి మాటలు మాట్లాడి, ఈ కారు కూతలు కూసి ఏదో చేస్తామనుకుంటే నడవదిగా. ఈ ఏళ్ళ దాకా వేరే కథ, రేపటి నుంచి వేరే తోలు తోలు తీస్తాం ఎక్కడికక్కడ. ఇప్పుడు మొత్తం మొదటికే ముప్పచ్చే పరిస్థితి ఉంది. అటు గోదావరి మీద అరాకిరి చేసి చంద్రబాబు నాయుడు, ఏపీ ప్రభుత్వం నల్లమల సాగరు, ఈ సాగరు, ఆ సాగరు, అటు గోదావరి దోపిడీ జరుగుతూ ఉంటే దాని మీద సప్పుడు లేదు. ఇటు కృష్ణలో ఇంత ఘోరంగా పాలమూరు ఎత్తిపోతల మీద దీని మీద సప్పుడు లేదు. మరి ఎవరి ప్రయోజనాల కోసం ఉన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం?
Revanth reddy తెలంగాణకు నీటి వాటాల్లో అన్యాయం చేస్తున్నాడు, అంతా కూడా తీసుకుపోయి చంద్రబాబు చేతుల్లో పెడుతున్నాడు అని చెప్పి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిండు. దానికి సంబంధించి కొన్ని లెక్కలు చెప్పిండు. ఏవైతే గతంలో జరిగినటువంటి చర్చలు అపెక్స్ కౌన్సిల్లో కావచ్చు, ట్రిబ్యునల్స్ దగ్గర కావచ్చు, సుప్రీంకోర్టులో నీటి వాటాల కోసం ఎట్లా కొట్లాడారు, ఇవన్నీ కూడా ఆయన కొన్ని వివరించిపోయిండు. వివరించిపోయి నేను ఇక నుంచి ఖచ్చితంగా కొట్లాడతా, నేను ఇక నుంచి అందరికి అందుబాటులో ఉంటా అని చెప్పిపోయిండు. పోయి కొద్ది రోజులకే అసెంబ్లీ స్టార్ట్ అయింది, వింటర్ సెషన్. వింటర్ సెషన్ మొదటి రోజు ఆయన పోయిండు, పోయి కొద్దిసేపు ఉండి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత అంటే ఆయన ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చిపోయిండు ప్రెస్ మీట్లో, కానీ అసెంబ్లీలో ఎక్కువసేపు లేడు, మాట్లాడలేదు. దీంతో అంత ఒక చర్చ జరిగింది. ఏంటంటే ఎందుకు ఇట్లా సెల్ఫ్ గోల్ చేసుకున్నాడు kcr, ఏదో చేస్తా అన్నాడు, ఏదో పొడి చేస్తా చింపేస్తా అన్నాడు, మరి వచ్చి ఐదు నిమిషాలు కూడా అసెంబ్లీ లేకుండా బయటికి వెళ్ళిపోయిండు. ఏం జరుగుతుంది దీనివల్ల, అసలు ఆయన చేసిన ఉద్దేశం ఏంటిది, దేని గురించి చేస్తూ ఉన్నాడు ఆయన, ఎందుకు ఇంత ఇంత పెద్ద స్టేట్మెంట్లు ఇవ్వడం దేనికి, కనీసం అసెంబ్లీలో కూర్చోకుండా వెళ్ళిపోవడం దేనికి అని ఒక చర్చ జరిగింది. మీడియాలో కావచ్చు, కాంగ్రెస్ సోషల్ మీడియా అయితే దాని మీద పెద్ద ఎత్తున ట్రోలింగ్ చేసింది. కానీ kcr ఎంట్రీ తోటి చాలా పెద్ద పరిణామం జరిగింది. రెండు రాష్ట్రాలకు సంబంధించి పాలిటిక్స్లో చాలా పెద్ద పరిణామం జరిగింది. అది చాప కింద నీరులా అంటారు కదా, అట్లా అట్లా పోయి చాప కింద నీరులాగా పోయి చాలా పెద్ద దుమారం రేపుతా ఉన్నది. ఇప్పుడు రెండు రాష్ట్రాల మధ్యలో చాలా పెద్ద అలజడి రేగింది నీటి వాటాలకు సంబంధించి, మరీ ముఖ్యంగా కృష్ణా జలాలకు సంబంధించి. ఏదైతే kcr మాట్లాడిపోయిండో కృష్ణా జలాలకు సంబంధించి అంతా జరిగింది. జరిగిన తర్వాత ప్రభుత్వం ఏం చేసింది, మేము పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించి కావచ్చు, నీటి వాటాలకు సంబంధించి అంతా కూడా ఇరిగేషన్ సంబంధించి ఒక ప్రజెంటేషన్ ఇస్తామని చెప్పేసి అసెంబ్లీలో ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. ఎట్లా అయితే కృష్ణానది మీద ప్రాజెక్టులు కావచ్చు, గోదావరి నది మీద ప్రాజెక్టుల మీద ఇగో kcr ఈ అన్యాయం చేసిండు, ఇది చేసిండు, అది చేసిండు అని చెప్పి Revanth reddy అసెంబ్లీలో మాట్లాడతాడు. ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రజెంటేషన్ ఇస్తాడు. ఆ తర్వాత Revanth reddy మాట్లాడుకుంటే kcr నూరు తీయాలి, kcr అన్యాయం చేసిండు, హరీష్ రావు అన్యాయం చేసిండు, ఆ పాలమూరు రంగారెడ్డి సోర్స్ పాయింట్ని జూరాల నుంచి శ్రీశైలంకి ఎందుకు మార్చిర్రు, ఇంట్లో అవినీతి జరిగింది, అది ఇది అని చెప్పి ఇక అన్ని చెప్పే ప్రయత్నంలో, తిట్టే ప్రయత్నంలో Revanth రెడ్డికి ఒక అలవాటు ఏముంటుందంటే ప్రతిసారి తనను తాను గొప్పగా చూపించుకోవడం అలవాటు, తన గురించి తాను గొప్పగా చెప్పుకోవడం అలవాటు. ప్రతి సందర్భంలో ఏదో ఒక చోట అక్కడ స్పేస్ లేకున్నా కూడా ఆయన స్పేస్ క్రియేట్ చేసుకొని గొప్ప చెప్పుకునే ప్రయత్నం చేస్తాడు. సో ఇక్కడ కూడా ఇందులో కూడా ఒక గొప్పలో చెప్పుకునే ప్రయత్నంలో అడ్డంగా ఆయన ఇరుక్కోవడమే కాదు, చంద్రబాబు నాయుడు కూడా ఇరికిచ్చాడు. మరి ఆ మాట ఏదో ఒకసారి మీరే చూడరు.
నేను చంద్రబాబు నాయుడు గారి మీద కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపిచ్చిన అధ్యక్ష. నా నా చరిత్ర ఇది, నీ నీతి గది. ఇవాళ నేను సూటిగా చెప్పదలుచుకునే వేదిక మీద నుంచి రెండు రాష్ట్రాల మధ్యలో మంచి వాతావరణం ఉండాలని ఇప్పటి వరకు నేను సాధించిన విజయాన్ని కూడా నేను చెప్పుకోలేదు అధ్యక్ష. సూటిగా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేసిన నేను, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీరు ఆపితే మేము ఏదైనా విషయాల మీద చర్చకు వస్తాము, లేకపోతే మీతో చర్చించడానికి అవకాశం లేదు. మొట్టమొదట మూడు టీఎంసీలు పర్ డే అక్రమంగా నిర్మిస్తున్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను మీరు ఆపండి అని మేము వారిని క్లోజ్ రూమ్లో అడిగితే మా మీద గౌరవంతో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేసండి అధ్యక్ష. మీరు ఈరోజు నిజ నిర్ధారణ కమిటీని సభ నుంచి పంపించండి. కూనంనేని సాంబశివరావు గారిని, అక్బరుద్దీన్ ఓవైసీ గారిని, బీజేపీ మహేశ్వర్ రెడ్డిని ఎవరిని కమిటీ వేస్తారో, ఇంక్లూడింగ్ బీఆర్ఎస్ మాజీ సాగునీటి పారుదల శాఖ మంత్రులు ఇద్దరున్నారు, చంద్రశేఖరరావు, హరీష్ రావు. వాళ్ళిద్దరు నాయకత్వాన్ని ఎవరినో ఒకరిని పెట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆగినాయా లేదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిన వాళ్ళ నిజ నిర్ధారణ కమిటీ పంపించండి అధ్యక్ష. మీ మీ మీరు ఆదేశాలు ఇవ్వండి అధ్యక్ష ఈ సభ నుంచి.
ఇది ఏం చెప్పిండు, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని నేను నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిసి కొట్లాడినాం. చంద్రబాబు నాయుడికి నేను రూమ్లో కూర్చొని చంద్రబాబు నాయుడికి చెప్పిన, చంద్రబాబు నాయుడికి చెప్తే మీరు దాన్ని ఆపితేనే నేను వేరే దాని గురించి చర్చలకు వస్తా, నేను లేకుంటే రాను అని చెప్పి నేను చెప్పిన. సో నేను నేను చెప్పిన దానికి భయపడి చంద్రబాబు నాయుడు ఈ ప్రాజెక్ట్ ఆపిండు, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఆపిండు అని చెప్పి Revanth reddy చెప్తాడు. సో వాస్తవానికి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఆగింది గత ప్రభుత్వ హయాంలోనే. గత ప్రభుత్వమే అప్పుడు ఆ ప్రాజెక్ట్ పనులు జరుగుతున్నాయని మీడియాలో కథనాలు రావడం ఇదంతా జరిగినప్పుడు వీళ్ళు ట్రిబ్యునల్కి ఫిర్యాదు చేయడము, ఆ కేంద్ర జలశక్తి శాఖ మంత్రితోటి వాళ్ళకి లెటర్ రాయడం, ఇదంతా జరిగి గత ప్రభుత్వ హయాంలోనే ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. కానీ Revanth reddy ఏం చేసిండు, క్రెడిట్ చోరీ అనే ఒక అలవాటు ఉన్నది ఈయనకి. ప్రతి దాంట్లో క్రెడిట్ కొట్టేయాలి, నాకే గొప్ప పేరు రావాలని ఒక ఆ ఆతృత ఎక్కువ ఉంటుంది ఈయనకి. సో ఆతృతలు ఏం చేసిండు, నేను చంద్రబాబుతో మాట్లాడి నేను వచ్చినాక ఆపించిన, మీకు ఎవరికైనా డౌట్ ఉంటే ఒక కమిటీని వేయండి, ఆ కమిటీని తీసుకొని పోతాం, అక్కడికి పోయి చూసిరండి, ఆ కమిటీని తీసుకొని పోయి చూసి రమ్మనండి, అక్కడ పనులు ఆగినాయా లేదా అని చెప్పి అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో చెప్తాడు. సో మరి ఇక్కడ ఇందులో ఏం జరిగింది, ఇంత చెప్పుకోవడం వల్ల వచ్చిన ప్రమాదం ఏముంది అంటే అసలు డ్రామా అంతా, అసలు తిప్పలంతా కూడా అక్కడనే స్టార్ట్ అయింది. Revanth reddy ఏమో గొప్పల కోసం నేను చంద్రబాబు తోటి ఆపిచ్చినా అని చెప్పాడు. చెప్తే ఇప్పుడు ఇదేం జరిగింది, ఇది ఏపీలో దుమారం రేపింది, ఏపీలో రాజకీయ దుమారం రేపింది. వాస్తవానికి ఆపింది వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడే ప్రాజెక్ట్ పనులు ఆపారు. కానీ ఇప్పుడేం జరుగుతూ ఉన్నది, చంద్రబాబు నాయుడు ఆపిండు అని చెప్పి Revanth reddy చెప్పిండు. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆపిండు అంటే చంద్రబాబు నాయుడు ఏం చేసినట్టు, రాయలసీమకు నీళ్లు రాకుండా చంద్రబాబు నాయుడు అడ్డుకున్నట్టు. ఇప్పుడు Revanth reddy చెప్పిన మాటల ప్రకారం రాయలసీమకు పోవాల్సిన నీళ్లను, రాయలసీమ లిఫ్ట్ ద్వారా పోవాల్సిన నీళ్లను చంద్రబాబు నాయుడు అడ్డుకున్నట్టు. మరి ఆపింది ఎవరు? వాస్తవానికి పోయిన గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. పైనుంచి ఆదేశాలు వచ్చినాయి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది కాబట్టి వాళ్ళు ఆపిరు. కానీ ఇప్పుడు Revanth reddy ఏం చేసిండు, చంద్రబాబు నాయుడు ఇరికిచ్చాడు. చంద్రబాబు నాయుడే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని ఆపిండు అని చెప్పేసి చంద్రబాబు నాయుడిని అడ్డగోలుగా ఇరికిచ్చేసాడు. ఇట్లా ఇరికిచ్చేసరికి పాపం వాళ్ళకు ఉక్కిరి బిక్కిరి అయిపోయింది, అమ్మ ఈయనేంది మమ్మల్ని ఇట్లా ఇరికిచ్చేసిండు, ఇట్లా మొత్తం ఎటు కాకుండా చేసిండు మమ్మల్ని అని చెప్పి వాళ్ళు ఎంబడే నెక్స్ట్ డేనే ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. అసలు మాకు ఏం సంబంధం లేదు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ తోటి, మేము ఆ పనులు ఆపలేదు, మేము దాన్ని ముట్టుకోలే, ఏం చేయలే, గత ప్రభుత్వ హయాంలోనే ఆ పనులు ఆగినాయని చెప్పేసి ఏపీ గవర్నమెంట్ అధికారికంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అసెంబ్లీలో నిజాలే మాట్లాడతారని మనం అనుకుంటాం కదా, కానీ Revanth reddy చెప్పిన అబద్ధం అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో చెప్పిండు. కానీ పాపం చెప్పి చంద్రబాబు నాయుడు ఇరికిచ్చిండు. ఇరికిచ్చేసరికి అక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి బాగా ప్రెజర్ అయింది. వాళ్ళు ఏం చేశారు అంటే, ఆహా మీరు నీళ్లు రాకుండా అడ్డుకున్నారు అని చెప్పి వాళ్ళు రివర్స్లో అటాక్ చేశారు. వాళ్ళే ఆపిన వాళ్ళు వాస్తవానికి, కానీ రివర్స్లో చంద్రబాబు నాయుడు మీద అటాక్ మొదలుపెట్టారు.
హైదరాబాద్లో మీ ఆస్తుల్ని కాపాడుకోవడం కోసం ఈరోజు రాయలసీమ భవిష్యత్తును మీరు ఎలా తాకట్టు పెడతారు? మీరు రాయలసీమకి వెన్నుపోటు పొడిచిన విషయము ఈరోజు మీ పార్ట్నర్ ఓటు నోటు కేసులో నీతో పాటు దొంగ మీ పార్ట్నరే స్వయంగా అసెంబ్లీలో ప్రకటించారు. నేను రాయలసీమలో పుట్టాను, రాయలసీమ అంటే నాకు ఇష్టమని ఇంకొకడు చెప్తాడు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం. మరి ఎక్కడికి వెళ్ళావు పవన్ కళ్యాణ్? ఈరోజు రాయలసీమకు అన్యాయం జరుగుతుంటే, ఈరోజు రాయలసీమకు వెన్నుపోటు పోస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించకుండా కత్తందిస్తున్నావా? దీనికోసమైనా నువ్వు పార్టీ పెట్టింది? దీనికోసమైనా నువ్వు కూటమిలో చేరింది? దీనికోసమైనా చంద్రబాబు నాయుడిని గెలిపించింది?
ఇంతకుముందు kcr గారికి భయపడి నోటు ఓటు కావచ్చు, ఇంకోటి కావచ్చు, భయపడి ఆ రోజు పాలమూరు రంగారెడ్డి, డిండి ఇవన్నీ కడుతుంటే ఊరుకున్నారు. శ్రీశైలము ఎడమ గట్టున ఉన్నటువంటి పవర్ ప్రాజెక్టు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంటే ఊరుకున్నారు. ఆ రోజు భయంతో ఊరుకున్నారు. ఈరోజు శిష్యవాత్సల్యంతో రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పణంగా పెట్టి ఈరోజు శిష్యవాత్సల్యం చూపించుకుంటున్నారు. ఇంతకంటే దౌర్భాగ్యము, అన్యాయం ఇంకొకట్లేదు. ఈరోజు రాయలసీమ గొంతు కోసేదానికి మీరు ఈరోజు ముందరకు వస్తూ ఉన్నారు.
అంటే వాళ్ళకు ఒక అవకాశం దొరికింది. నిండు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు, చంద్రబాబే ఆపిండు అని చెప్పిండు. వాళ్ళకి ఇంకేమున్నది, ఒక అవకాశం దొరకాలి, అవకాశం దొరికింది. బీభత్సంగా చెడు కూడా ఆడుతూ ఉన్నారు. అటు సోషల్ మీడియాలో కావచ్చు, అటు ప్రెస్ మీట్లు పెట్టి కావచ్చు, రకరకాలుగా చంద్రబాబు నాయుడిని దుమ్ము దులుపుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడిని రేవంత్ రెడ్డిని ఇద్దరిని కలిపి, ఆహా మీరిద్దరు గురు శిష్యులు, మీరిద్దరు కలిసి ఏపీ ప్రయోజనాలను అడ్డుకుంటున్నారా, ఏపీకి రావాల్సిన నీళ్ళని రాకుండా అడ్డుకుంటున్నారు, మీరు ఏపీకి అన్యాయం చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు ఫుల్గా వేసుకుంటా ఉన్నారు. సో ఇట్లా ఇప్పుడు ఇటు రేవంత్ రెడ్డిని అటు చంద్రబాబు నాయుడిని ఇద్దరిని కూడా kcr లాక్ చేసి పెట్టేసాడు. కృష్ణా వాటర్కి సంబంధించి వీళ్ళు ఏదైతే తక్కువ నీటి వాటా ఒప్పుకొని వచ్చిరో, సంతకం పెట్టేసి వచ్చిరో, గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏదైతే ఎక్కువ వాటా కోసం కొట్లాడిందో దానికోసం కాకుండా వీళ్ళు సరెండర్ అయి తక్కువ దానికి ఒప్పుకొని వచ్చారు. సో దాని మీద చర్చ జరుగుతూ ఉన్నది ఒకవైపు, ఇంకొక వైపు ఏమో ఈ అంశం మీద కూడా చర్చ జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఇద్దరి మీద కూడా, అటు చంద్రబాబు నాయుడు మీద రేవంత్ రెడ్డి మీద ఇద్దరి మీద కూడా అటు ఏపీ నుంచి ఒత్తిడి వస్తూ ఉన్నది, ఏపీ నుంచి బ్యాటింగ్ నడుస్తూ ఉన్నది. ఇంకోవైపు ఏమో ఇక్కడ రేవంత్ రెడ్డికి పరువు పోయింది. నిండు అసెంబ్లీలో నేనే ఆపినా నేనే ఆపినా అని గొంతు దించుకొని అరిచిండు రేవంత్ రెడ్డి. సో మరి నిండు అసెంబ్లీలో నువ్వు చెప్పిందే అబద్ధం అని చెప్పేసి తెల్లారి చంద్రబాబు నాయుడు గవర్నమెంటే స్టేట్మెంట్ ఇచ్చింది. ఆయన సొంత గురువు గురువు అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గవర్నమెంటే క్లియర్గా చెప్పేసింది, అసలు మాకు సంబంధం లేదు, గత ప్రభుత్వమే ఆపింది అది అని చెప్పి. అంటే ఇటు రేవంత్ రెడ్డి పరువు పోయింది, అటు చంద్రబాబు నాయుడు ఇరుక్కున్నాడు అక్కడ. అంటే kcr చేసిన ఒక్క మూమెంట్, చిన్న మూమెంట్, జస్ట్ ఆయన వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను ఇట్లా నీళ్ళ వాటాలకు సంబంధించి కొట్లాడతా, నీళ్ళ వాటాల మీద పోరాటం చేస్తా గోదావరి కృష్ణా జలాల మీద, అట్లాగే నల్గొండ మహబూబ్నగర్లో సభలు పెట్టి అంశాలన్నీ కూడా వివరిస్తా అని చెప్పి జస్ట్ ఒక చెప్పి ఆయన వెళ్ళిపోయిండు అంతే. దాని మీద పెద్ద మూమెంట్ ఏం లేదు. అంటే ఒక చిన్న మీటింగ్ పెట్టుకున్నాడు ఇంట్లో నెక్స్ట్ డే, ఆ మీటింగ్ తర్వాత పెద్ద మూమెంట్ ఏం లేదు, అసెంబ్లీలో ఏం మాట్లాడలేదు అని ఎక్కడ కూడా ఏం మాట్లాడలేదు దానికి సంబంధించి. అసలు ఆ తర్వాత ఎక్కడ కూడా ఆయన మాట్లాడలేదు ప్రెస్ మీట్ తర్వాత. కానీ జస్ట్ ఆయన చేసినటువంటి ఆ ఒక్క కదలిక వల్ల ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి చేసిన తప్పులు బయటపడ్డాయి, తక్కువ నీటి వాటాలకు ఒప్పుకున్నది బయటపడ్డది. దానికి సంబంధించిన వాళ్ళు ఏదైతే అసెంబ్లీలో ఏదో ప్రజెంటేషన్ ఇస్తామని చెప్పేసి గొప్పలకు ఏదైతే ప్రజెంటేషన్ ఇచ్చిర్రో తప్పులన్నీ, అవన్నీ కూడా next day power point presentation పెట్టి హరీష్ రావు అన్నీ కూడా క్లియర్గా బయట పెట్టేసిండు. ఆ లేఖలో కూడా అపెక్స్ కౌన్సిల్లో జరిగినటువంటి ఆ మీటింగ్ మినిట్స్లో కూడా రేవంత్ రెడ్డి పారాగ్రాఫ్లు స్కిప్ చేసి ఎట్లా వేరే వేరే సబ్జెక్టులను లింక్ చేసి చదివిండో అదంతా కూడా హరీష్ రావు ఎక్స్ప్లెయిన్ చేసిండు అందులో. అంటే ఒక దిక్కు ఇటు తెలంగాణ గవర్నమెంట్ ఎక్స్పోజ్ అయింది నీటి వాటాలకు సంబంధించి ఎట్లా న్యాయం చేస్తున్నది అనేది, ఇంకొక వైపు అక్కడ ఏపీలో చంద్రబాబును కూడా లాక్ చేసిండు. సో ఇట్లా కేవలం ఒక చిన్న కదలికతోటి చిన్న దాంతోటి వీళ్ళిద్దరిని కూడా పాపం ఆగం ఆగం చేసి వదిలిపెట్టేసిండు kcr. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు దోస్తీ దోస్తీ అనుకొని పాపం వాళ్ళిద్దరు ఇరుక్కొని ఇప్పుడు లాక్కోలేక పీక్కోలేక తిప్పలు పడతా ఉన్నారు ఇద్దరు.
ఇదంతా కూడా దేనివల్ల జరిగింది? kcr బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం వల్ల జరిగింది. దాని పర్యవసనంగా ఈ నెక్స్ట్ స్టెప్లో భాగంగా ఇదంతా జరిగింది. kcr వచ్చి ఏదో ఒట్టిగా వచ్చి పోయిండు, ఆయన వచ్చిన దానివల్ల ఉపయోగం లేదు, ప్రెస్ మీట్ పెట్టిపోయిన దానివల్ల అని ఏదైతే చర్చ జరిగిందో అదంతా కూడా ఉత్తది. అంటే ఇంకొక వైపు ఏం జరుగుతూ ఉన్నది అనేది అర్థం చేసుకోలేని వాళ్ళు పెడుతున్నటువంటి చర్చ అదంతా కూడా. అసలు దాని పర్యా పర్యవసనంగా ఏం జరుగుతుంది, ఎక్కడ ప్రభుత్వం Revanth reddy సర్కార్కు మెడకు బిగుసుకున్నది, అటు చంద్రబాబు నాయుడుకి ఎట్లా మెడకు బిగుసుకున్నది, అంటే ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో ఆగింది అంటే అప్పుడు ఇక్కడ ఉన్న ప్రభుత్వం బీఆర్ఎస్ గవర్నమెంట్, అంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును kcr ప్రభుత్వం ఆపినట్టు. అంటే మరి తెలంగాణ నీటి వాటాల కోసం కొట్లాడినట్టే కదా. అంటే Revanth reddy తోటి సెల్ఫ్ గోల్ చేయించిండు kcr. kcr సెల్ఫ్ గోల్ చేసుకోలే, ఈ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి kcr సెల్ఫ్ గోల్ చేసుకోలే. kcr ఇట్లా ఉసిగొల్పి రెచ్చగొట్టిండు రేవంత్ రెడ్డిని. రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టేసరికి Revanth reddy రెచ్చిపోయిండు, రెచ్చిపోయి సెల్ఫ్ గోల్ చేసుకున్నాడు. kcr తప్పులేదనే విషయాన్ని ఆయన ఎస్టాబ్లిష్ చేసిండు. Revanth reddy అబద్ధం మాట్లాడి ఆయన అబద్ధం మాట్లాడిన విషయాన్ని కూడా ఆయననే నిండు అసెంబ్లీలో ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. సో ఇట్లా KCR Revanth Reddy self goal చేసుకునేలాగా చేసి ఆయన ఇరికిచ్చిండు తప్పితే ఇక్కడ కూడా kcr ఇరుక్కోలేదు. సో ఏదైతే చర్చ అంతా జరుగుతూ ఉన్నదో ఆయన ఏం చేయలే, అట్టుగానే వచ్చిండు పోయిండు, అంతా కూడా కేవలం ఆయన ఏదో ట్రోల్ చేయడానికో ఇంకోటి ఇంకోటి చేస్తున్నది తప్పితే దానివల్ల జరగాల్సిన పరిణామాలన్నీ కూడా జరుగుతున్నాయి. కేసీఆర్కి తెలుసు ఎక్కడ స్విచ్ చేస్తే ఎక్కడ లైట్ వెలుగుతుంది, ఎక్కడ స్విచ్ చేస్తే ఎక్కడ పంప్ వేస్తుంది పంప్ వస్తుంది అనేది ఆయనకు తెలుసు. సో స్విచ్ నొక్కిపోయిండు ఆయన, పంప్ వచ్చింది అసెంబ్లీ వేదికగా బయటపడ్డది, ప్లస్ పక్క రాష్ట్రం కూడా స్టేట్మెంట్ ఇచ్చింది kcr తప్పులేదు అని. సో ఇది అంటే ఒక చెప్పినాగా సమజ్దార్కో ఇషారా కాఫీ అన్నట్టుగా ఆయనకు తెలుసు అన్నీ, ఆయనకు అర్థమయ్యి ఆయన ఏది చేస్తే ఏమైతే తెలుసు కాబట్టి ఒక చిన్న ఒక ప్రెస్ మీట్ తోటి కంప్లీట్గా నీటి వాటాలకు సంబంధించి ఎవరు అన్యాయం చేస్తున్నారు, ఎవరు తప్పు చేసిరు ఏందనేది వాళ్ళ నోటితోటి వాళ్ళనే బయటపడేలాగా చేసాడు. ఇది అంటే కేసీఆర్కు ఉన్న రాజకీయ పరిజ్ఞానం, రాజకీయ చతురత, రాజకీయ ఎత్తుగడలు ఎట్లా ఉంటాయంటే ఈ ఘటన ఇంకొక ఎగ్జాంపుల్ ఇది. Thank you.